ఫ్రెండ్స్, ఈ చెట్టుని మీరు చూడొచ్చు. దీనికి కాయలు అనేది చాలా పొడవటిగా వస్తూ ఉంటాయి. మీరు చూడొచ్చు కాయలు అంటే ఏ విధంగా ఉన్నాయి అనేది స్వల్పంగా ఉంటాయి. అలాగే ఈ కాయలు అంటే మనం దేనికి ఉపయోగించాం. సో దీన్ని కాయలు అనేది పిక్కలు అనేది తినకూడదు. దీనిలో వచ్చే ఒక చెట్టు నుండి వచ్చే చిగురు మాటకు తినాలి. మీరు చూడొచ్చు, ఇప్పుడైతే మనకు చిగురు ఉండదు. మనకు వేసే కాలంలో ఏప్రిల్ మేలోన ఇది చిగురు అనమాట. ఇప్పుడైతే మనకు ప్రస్తుతానికి కాయలు ఉన్నాయి. ఈ కాయలు అనేది దేనికి పనికిరా ఉపయోగించడానికి అయితే ఉపయోగించరు. సో మీరు చూడొచ్చు, ఇవి మన అడవి ప్రాంతంలో ఎక్కువ మొత్తంలో ఉంటాయన్నమాట. వీటిని మేము ప్రత్యేకింతగా పెంచుకుంటూ ఉంటాము. అలాగే పెంచుకోవడం చాలా అవసరము. సో అలాగే వీటికి ఎటువంటి వాటర్ అనేది అవసరం లేదు. వర్షాకాలం నాటేస్తే ఈజీగా బ్రతికేస్తుంటాయి అన్నమాట. ఆకులు అనేది ఇటు రీతిగా ఉంటాయి. దీని చిగురు అనేది తింటే చాలా టేస్టీ, కొన్ని రోగాలు కూడా నయం అయిపోతాయి అన్నమాట. సో పిక్ దీన్ని కాయలు వచ్చేసి తినకూడదు. మీరు చూడొచ్చు ఎటు రీతిగా ఉందో. కాయలు అనేది చాలా పొడవు ఉంటాయి. లోపల గింజ కూడా ఉంటుందన్నమాట. ఆ లోపల గింజ మనం సేకరించి ఆ యొక్క విత్తనం మనం చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.